Team India star batsman Hardik Pandya ఈ మధ్య నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత hardik pandya పేరు మార్మోగిపోయింది. ఫైనల్ మ్యాచ్లో అద్భుతంగా రాణించి కప్ గెలవడంలో hardik కీలక పాత్ర పోషించారు. ఇదే సమయంలో వ్యక్తిగతంగా కూడా hardik pandya వార్తల్లో నిలిచారు. భార్య నటాషాతో hardik విడిపోయారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న hardik ఆ తర్వాత భార్య నటాషాతో అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఆమెకు విడాకులిచ్చాడు. కొడుకుతో కలిసి నటాషా తన సొంత దేశం అయిన స్వీడన్లో వెళ్లిపోయారు. భార్యతో విడాకుల అనంతరం hardik బాలీవుడ్ హీరోయిన్తో రిలేషన్లో ఉన్నట్లు వార్తలొచ్చాయి. Bollywood star heroine Ananya Panday Hardik ఇద్దరు డేటింగ్లో ఉన్నారంటూ బాలీవుడ్ మీడియా కోడై కూసింది. వీరిద్దరు కలిసి అంబానీ పెళ్లిలో సందడి చేశారు. హిందీ పాటలకు ఇద్దరు కలిసి చిందులు వేసి వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. దీనికి తోడు సోషల్ మీడియాలో వీరిద్దరూ ఒకరిని ఒకరు ఫాలో అవుతున్నారు. దీంతో అనన్య పాండే హార్దిక్లు రిలేషన్లో ఉన్నారంటూ ప్రచారాలు జరిగింది. అంబానీ పెళ్లి తర్వాత వీరిద్దరూ తరచుగా కలుసుకుంటున్నారని బాలీవుడ్ మీడియాలో ప్రచారం జరిగింది. అయితే అనన్య పాండే ఓ బాలీవుడ్ హీరోతో రిలేషన్లో ఉన్నట్టు తెలిపింది. దీంతో వీరి రిలేషన్ గురించి వచ్చిన రూమర్లు తెరపడింది. మరోవైపు hardik pandyaకు సంబంధించిన మరో ఎఫ్ఐఆర్ బయటకు వచ్చింది. hardik ఓ సింగర్తో డేటింగ్ చేస్తున్నారంటూ ప్రచారం జరుగుతోంది. hardik pandya ప్రస్తుతం బ్రిటన్ సింగర్, టీవీ నటి jasmin walia రిలేషన్లో ఉన్నారని తెలుస్తోంది.